మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hello viewers, welcome to Suman T V. Visakhapatnam జిల్లా సింహాచలంలో ప్రముఖ పుణ్యక్షేత్రం అయినటువంటి సింహాచలం దేవస్థానం వద్దైతే విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. అర్ధ అంటే తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఈదురు గాలులు, భారీ వర్షం కురవడంతో ఒక్కసారిగా గోడ కూలడంతో చందనోత్సవానికి వచ్చిన భక్తులు ఏడుగురైతే మృతి చెందడం జరిగింది. అయితే ఇంకా చాలా మంది క్షతగాత్రులు అయితే మాత్రం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనమైతే సింహాచలం దేవస్థానం వద్ద అయితే ఉన్నాము. సో ఈ రోజు చందనోత్సవం సందర్భంగా అధిక మంది అంటే అనేక రాష్ట్రాల నుండి భక్తులు చందనోత్సవం సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి అయితే ఇక్కడ వస్తుంటుంటారు. మనం ఇక్కడ ఒకసారి చూడొచ్చు, ట్రాఫిక్ అయితే మాత్రం హెవీగా ఉందని చెప్పొచ్చు. పైకి వెళ్ళడానికి కానీ పైనుండి కిందికి రావడానికి కానీ కనీసం రాలేని పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. సో ఆ నిద్ర నిద్రిస్తున్న సమయంలోనే అంటే దైవ దర్శనానికి వచ్చి అనంత లోకాలకి వెళ్ళారనే చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా గోడ కూలడంతో ఏడుగురు, ఒకరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు భక్తులు అయితే మృతి చెందినట్టయితే తెలుస్తుంది. సో ఎవరు పైకి వెళ్లాల్సి వచ్చినా సరే ఇక్కడ ట్రాఫిక్ అయితే హెవీగానే ఉందని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్క వెహికల్ కూడా విఐపి పాసెస్ అదే ప్రొటో ప్రోటోకాల్ ఉన్న వెహికల్స్ మాత్రమే పైకి అలౌ చేస్తున్నారు. సో పైన ఉన్న పరిస్థితికి సంబంధించి అయితే మృతులు ఇప్పటికే కేజీహెచ్ ఆసుపత్రికి అయితే తరలించారు. మిగిలిన క్షతగాత్రులు అయితే మాత్రం హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. సో ఇక్కడ మనం చూడొచ్చు, ట్రాఫిక్ జామ్ అయితే హెవీగా ఉందని చెప్పుకోవచ్చు. దాదాపు ఐదు నుండి ఆరు కిలోమీటర్ల దూరం అయితే మాత్రం వెహికల్స్ అన్ని కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఏ బస్సు చూసినా ఏ వెహికల్ చూసినా సరే చందనోత్సవానికి వచ్చిన భక్తులందరితో పాటు కిటకిటలాడుతున్నాయి. అదే విధంగా పైన ఇన్సిడెంట్ జరగడంతో మరింత హై అలర్ట్ చేసిన ప్రభుత్వం అయితే మాత్రం పైకి ఏ ఒక్కరిని కూడా పాస్ అనేది అనుమతించడం లేదు. సో మనం ఇక్కడ చూడొచ్చు విజువల్లో బస్సెస్ అన్ని కూడా చాలా హెవీగా ఉన్నాయి. జనాలందరితో తాకిడి కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. పైకి వెళ్ళడానికి వెహికల్స్ చాలా మంది భక్తులు అయితే ఇబ్బంది పడుతున్నారు. అదే విధంగా క్షతగాత్రులు పైన మృతుల మృతుల సంఖ్య వివరాలు తెలుసుకునేందుకు వచ్చిన బంధువులు కూడా అంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. సో ఎక్కడికక్కడ పైకి వెహికల్స్ వెళ్ళడానికి ఏర్పాటు చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఇబ్బందికరంగానే భక్తులైతే ఉందని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు దాదాపు ఆ నాలుగు నుండి మూడు కిలోమీటర్ల మేర బస్సులు అయితే మాత్రం ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో క్షతగాత్రులను తరలించేందుకు కూడా కొంత తీవ్ర ఇబ్బంది ఎదుర్కోవచ్చు అని చెప్పుకోవచ్చు. సో మనం ఇదంతా చూసుకున్నట్టయితే ఎండాకాలం వేసవి కాలంలో చందనోత్సవంకి అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. సో దేవస్థానం అయితే మాత్రం భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినప్పటికీ కూడా రాత్రి కురుస్తున్న వర్షానికి భారీ ఈదురు గాలుల కారణంగా ఒకరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు మృతి చెందడం చెందడం నిజంగా తీవ్ర కలకలం రేపింది. సో మరిన్ని వివరాలు కాసేపట్లో అయితే నేను అందించడానికి రెడీగా ఉన్నాను.